నమస్తే అండి. నమస్తే. మీ పేరు?
లోకేష్.
లోకేష్. మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు. ఏమైంది మీకు కాలు?
యాక్సిడెంట్
ఎప్పుడైంది?
జనవరి 29th
29th అంటే ఈ ఇయరేనా?
22
22లో. అంటే ఎలా జరిగింది యాక్సిడెంట్?
నుంచి మా మాయ, నేను, ఇంకొక అబ్బాయి మెడికల్ కోసం వెళ్ళాం. అంటే మా మాయ డాక్టర్ అనమాట. సో ఒడిస్సా వెళ్ళాం 6:30 ఆ టైంకి. అటు నుంచి వస్తున్నప్పుడు నుంచి ఒక మైనర్ అబ్బాయి టాటర్తో గుద్దేసి.
మీరు బండి మీద ఉన్నారా? ముగ్గురు మీరు త్రిబుల్సా? ట్రాక్టర్ అబ్బాయి డ్రైవ్ చేస్తున్నారా?
బ్లేడ్ టాటర్ ఉంటుంది,
బ్లేడ్ ట్రాక్టరా?
వెనక్కి బ్లేడ్స్ ఉంటాయి దున్నప్పుడు, అది వాడు గుద్దేసి మధ్యన నేను వెనక్కున్న అబ్బాయి తుల్లిపోయాడు, వాడికేం అవ్వలే.
ఓకే ఓకే. ఓహో, మీరు మధ్యలో ఉన్నారు.
మా మాయ నేను ముందుకు పడిపోయాను, మా మాయ నా వెనక్కి పడిపోయాడు, పక్క పక్క మా మాయ మీద బండి ఉండిపోయాడు,
ఓ, తనకేమైనా అయిందా?
చనిపోయాడు.
తను చనిపోయాడు ఏకంగా. అయ్యో.
సో నేను అరిస్తాను అనమాట. ఫస్ట్ ఏం అవ్వలేదు, ఈ రైట్ లెగ్ అక్కడ విరిగితే బోన్ విరుగుతుంది అంతే. సో నేను ఎప్పుడైతే అరిశానో మళ్ళీ వాడు వెనక్కి వచ్చాడు.
మళ్ళీ వచ్చి గుద్దారా?
మళ్ళీ వచ్చి ఆ బ్లేడ్ కొట్టి వాడు గుద్దేసి అలా వెళ్ళిపోతే ఎవరికి ఏమవ్వదు.
ఏది తిను కూడా ప్రాణాలతో ఉండునా మీ మామయ్య? అంటే రెండోసారి తన మీదకి ఎక్కిపోయిందా?
నాకు గుద్దేశాడు. మళ్ళీ మా మాయ వెనక్కి వెళ్ళి మాయకి బ్లేడ్ ఎలా దూరం.
మీకేమో కాళ్ళు మొత్తం లేదా?
ఈ మొత్తం
మీకు ఎక్కడ తగిలింది బ్లేడు?
ఇదేటి లేదండి. ఈ ఒక పక్కే.
అయ్యో.
ఈ మొత్తం ఇది పార్టే లేదు.
మీరేం చదువుకున్నారు?
నేను చెన్నైలో బీటెక్ చేస్తాను,
అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత తెలలేదు మరి.
ఓహో, అప్పుడు చదువుకున్నారా?
హ్మ్.
ఇప్పుడు ఆగిపోయారు.
ఆ! అయిపోయింది.
ఏ ఇయర్ బీటెక్ ఆపేశారు? అప్పట్లో ఏ ఇయర్లో రన్నింగ్లో ఉన్నారు?
సెకండ్ ఇయర్
అప్పుడు సెకండ్ ఇయరా? ఇంకా 2 ఇయర్స్ ఆగిపోయింది. ఇప్పుడు అయిపోవలసిందేమో కదా.
హ్మ్. అయిపోయింది.
అయిపోయింది.
ఎన్ని రోజులు మీరు బెడ్ పైన ఉన్నారు?
ఏజ్ వచ్చి 50 డేస్ ఉంది. జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే వేస్ట్ తీసుకొచ్చారు ఇక్కడికి.
ఎవరిని, మిమ్మల్ని?
నాకు బ్లడ్ లేదు, నాకు 1 యూనిట్ ఉంది. మేడం వల్లే బతికాం, మేడం లేకపోతే ఈరోజు మరి
మీరు లేరు. ఏం చేశారు ఆవిడ?
ఆవిడే మొత్తం ట్రీట్మెంట్ ఫస్ట్ నుంచి. ఇప్పుడు మా అమ్మ నాకు ఎలా చూసుకుంటుందో అలా చూసుకుంటారు. డ్రెస్సింగ్ డే బై డే చేస్తారు కదా ఎవరికైనా, నాకు రోజుకే 3 టైమ్స్ చేసేవారు.
అబ్బా. మీరేం చేస్తారండి?
దేవుడి దయ వల్ల.
కూరగాయల వ్యాపారమేనా?
హ్మ్.
ఇప్పుడు నీ సంగతి ఏంటి నాన్న లోకేష్? మీ వయసు 22ఆ 23?
22 ఉంది.
22ఆ?
సో నెక్స్ట్ ఏమనుకుంటున్నారు మీరు?
డిగ్రీ ఉంటే కానీ ఏం రాదు. డిగ్రీ అయిపోయింది అనుకోండి, ఇంకా గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయడమే.
ఏజ్ ఉంది కాబట్టి చదువుకుని ఒక స్టెప్ ముందుకు వెళ్ళి నువ్వు ట్రై చేస్తే నీకు మీ కోటాలో అట్లీస్ట్ జాబులు కొన్ని ఉంటాయి, వాటిని ఈజీగా కొట్టవచ్చు. మీరు డిగ్రీ కట్టండి, మీరు చదువుతాను అంటే ఫీజులు అవన్నీ నేను చూసుకుంటాను. ఒక 2-3 నెలలు మీకు ఇబ్బంది అనిపించినా కూడా అలవాటు అయిపోతుంది. తర్వాత మీకు ఏ ఇబ్బంది అనిపించదు, చక్కగా మీరు ఫామ్లోకి వచ్చేస్తారు. దృష్టి అంతా మీరు ఓన్లీ ఫోకస్ అంతా మీరు ఎడ్యుకేషన్ పైన పెట్టండి. చక్కగా డిగ్రీ పాస్ అవ్వండి, వెంటనే జాబ్కి ట్రై చేయండి. మీరు అనుకున్నట్టుగానే మీ మదర్ని వాళ్ళందరినీ కూడా మంచి ఇల్లు కట్టి ఉంచుదాం, ఓకేనా? అమ్మ మీకు ఎంతమంది సంతానం?
పాప, బాబు, బాబు, పాప.
ఫస్ట్ బాబు.
పాప అయిపోయింది.
పాపకు పెళ్ళి అయిపోయిందా? ఏం చేస్తారు అల్లుడు?
మెడికల్ మెడికల్ షాప్ పనిచేస్తా.
మెడికల్ షాప్లో పనిచేస్తారు. వాళ్ళు ఓకేనా, పర్వాలేదా?
పర్లేదు. పర్లేదు.
నేను మీకైతే ఫస్ట్ రేషన్ ఇస్తాను, తీసుకురండి రేషన్. అందాక 5,000 అయితే ఇస్తున్నాను, తీసుకొని ఉంచండి. 5,000 అమ్మా, 5,000. మీరు జాయిన్ అవుతారో మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో అనేది నాకు తెలియాలి, సరేనా? ఓకే అమ్మా, జాగ్రత్త, వెళ్ళొస్తాను. వెళ్ళొస్తా అండి, నమస్తే.